ఈ ప్లాంట్ని mother of thousand plant, devil's backbone, ఇంకా ఎలిగేటెడ్ ప్లాంట్ అని కూడా అంటారు. బేసికల్లీ ఈ ప్లాంట్ వచ్చేసి సక్యులెంట్. దీని మెయింటెనెన్స్ చాలా easy, low maintenance plant. Succulent plant అని అంటారు, కానీ సక్యులెంట్ ప్లాంట్స్ పెంచుకోవడానికి కూడా చాలామంది కష్టపడుతూ ఉంటారు. కానీ ఈ ప్లాంట్ చాలా ఈజీగా గ్రో అయిపోతుంది. సక్యులెంట్ ప్లాంట్స్కి ప్రాపర్గా సన్లైట్ తగలకపోయినా, లేకపోతే వాటరింగ్ సరిగా చేయకపోయినా ప్రాబ్లం అవుతుంది. కానీ ఈ ప్లాంట్కి అలా కాదు. ఎలాంటి కండిషనల్స్లో అయినా సరే ఇది తట్టుకొని చాలా చక్కగా గ్రో అయిపోతుంది. హ్యాపీగా హార్డీగా పెరిగే ప్లాంట్ అన్నమాట ఈ ప్లాంట్. ఈజీ టు గ్రో ఈ ప్లాంట్. ఈ ప్లాంట్ నిర్మాణం ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాము. ఆకు అంచులలో చూసారా చిన్న చిన్న ప్లాంట్స్ ఎలా గ్రో అయిపోయి ఉన్నాయో. ఇప్పుడు ఈ వీడియోలో చూసేది ప్లాంట్ యొక్క లీఫ్. నేను దీన్ని మీకు క్లోజప్లో చూపిస్తున్నాను. ఆకు చివరలా చిన్న చిన్నగా మొక్కలు వచ్చేసాయి చూసారా. ఎప్పుడైతే ఈ ప్లాంట్స్కి మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలకి మళ్ళీ లీఫ్ మార్జిన్ దగ్గర మళ్ళీ కొత్త మొక్కలు స్టార్ట్ అయిపోతాయి. ఈ ప్లాంట్ యొక్క నిర్మాణం చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఇలా ఆకు చివర మొక్కలు వస్తాయి. మళ్ళీ ఈ మొక్కలు వచ్చిన ఆకులుకి మళ్ళీ వాటి ఆకుల చివరన మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. ఆకు ప్రతి ఒక్క ఆకుకి ఆకు చివర మొక్కలు రావటమే కాకుండా అక్కడే ఉండి కిరణజన్య సంయోజక క్రియ చేసుకుంటూ ఉంటాయి. ఆ మొక్కలు పెరిగిపోతూ ఉంటాయి. మళ్ళీ అవే కింద పడిపోయి మళ్ళీ ఆ వాటి ఆకుల నుంచి కూడా మళ్ళీ మొక్కలు స్టార్ట్ అయిపోతాయి. వాటికే రూట్స్ వచ్చేస్తాయి. కొన్ని రోజులకు అవి రాలి కింద పడిపోయి మళ్ళీ మొక్కలాగా గ్రో అయిపోతూ ఉంటాయి అదే కుండీలో. ఇవన్నీ కూడా ఆకు నుంచి పడిపోయిన ప్లాంట్స్ అన్నమాట. ఇక్కడ ఒక్క ప్లాంట్ మీకు చూపిద్దామని తీసాను చూడండి. దీనికి ఎలా రూట్స్ వచ్చేసాయో. చాలా చిన్న ప్లాంట్, ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఒక పువ్వు మొగ్గలాగా ఉంది కదా. మళ్ళీ ఆకు చివరిలో మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. అంతే అండి దీని ప్రాపగేషను. రూట్స్ కనపడుతున్నాయా మీ అందరికీ? నేను ఈ మొక్కల్ని వేరే కుండీల్లో కూడా పెంచుతున్నాను. అందులో పడిపోయిన మొక్కలన్నీ ఇంకో కుండీలో వేసి అలా ఒక మొక్కకి 1000 మొక్కలు వస్తాయన్నమాట. అందుకే దీనికి మదర్ ఆఫ్ 1000 అని కూడా అంటూ ఉంటారు. మనం ఒక మొక్క పెంచుకున్నాం అనుకోండి, చాలా చాలా మొక్కలు వచ్చేస్తాయి. అదే ఇది నేల మీద వేసుకున్నారనుకోండి, కింద పడిపోయి బోలెడన్ని మొక్కలు అయిపోతాయి. కాబట్టి కుండీలో పెంచుకోవటమే మంచిది. ఇప్పుడు చూడండి లీఫ్ ఎలా ఉందో, చాలా అందంగా ఉంటుంది. ఈ లీఫ్ చుట్టూతో మొక్కలు చూడండి ఎలా వచ్చాయో. మనం ఆకు ఎక్కడైనా దొరికితే ఇలా ఆకు తెచ్చుకుని ఇలా మట్టిలో పెట్టేస్తే కూడా మీకు మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. నాకు ఇలా ఈ పడిపోయిన విరిగిపోయిన ఆకులన్నిటినీ కూడా నేను వేరే కుండీలో పెట్టేసి మళ్ళీ న్యూ ప్లాంట్స్ని గ్రో చేసుకుంటాను.
మీకు ఒకవేళ ఇలా ఆకులు ఏమైనా దొరికి అవి కూడా ఎండిపోయి పడిపోయి ఉన్నట్టు కనిపిస్తే ఏమి ఇబ్బంది లేదు, మట్టిలో వేసేస్తే కొన్ని రోజులకి అదే గ్రో అయిపోతుంది. మీరు ఎండిపోయింది అని ఏమీ ఫీల్ అవ్వక్కర్లేదు. ఆకు మొక్క వస్తుందో రాదో అని కూడా అనుకోక్కర్లేదు. ఇలా ఎప్పుడైతే ఎండిపోయినట్టుందో అది మట్టిని తాకితే మళ్ళీ దానికి రూట్స్ వచ్చేస్తాయి. అయితే ప్లాంట్లో ఏ పార్ట్ అయినా సరే మనకి చక్కగా రూట్స్ వచ్చేస్తాయి అన్నమాట మట్టి తగిలితే. మొక్క మీదే ఉందనుకోండి, అలా కూడా మనకి రూట్స్ పెరిగిపోతాయి. సాయిల్ని తాకినా కూడా చక్కగా రూట్స్ వచ్చేస్తాయి. ఈ ప్లాంట్ని పెంచుకోవటము మనం చాలా చాలా ఈజీ అనే చెప్పాలి. సో నేను కుండీని చూపిస్తాను. బోన్సాయి కుండీలో పెట్టుకున్నాను నేను, అది ఇంకొకసారి చూపిస్తాను మీకు, పైన ఉంది. ఇది నేను ఇప్పుడు ఒక చిన్న కుండీ తీసుకుంటున్నాను అనమాట. ఈ సైజు తీసుకొని హోల్స్ మాత్రం కంపల్సరీ వెల్ డ్రైన్ సాయిల్ మాత్రమే ఇవ్వాలి. సక్లెన్స్కి మనం పాటింగ్ మిక్స్ తీసుకుంటాం కదా, అలాగే తీసుకోవాలన్నమాట. అంటే ఇసుక శాతం ఎక్కువ ఉండాలి. మెన్యూర్స్ నేను కౌ మెన్యూర్ తీసుకున్నాను. మామూలుగా గార్డెన్ సాయిల్ 2 పార్ట్స్ తీసుకున్నాను. ఇసుక కూడా 2 పార్ట్స్ తీసుకున్నాను. వేపపిండి కంపల్సరీ అండి. ఈ ప్లాంట్ కూడా సకిలే అంటే వేరుకుళ్ళు అవి వచ్చి చనిపోకుండా ఉండాలి అంటే మనం వేపపిండిని తప్పనిసరిగా యూజ్ చేసుకోవాలి. ఈ మూడు కలిపి నేను ఎప్పుడు కూడా సకలైన్స్ బోన్సాయి మొక్కలు కానీ సకలైన్స్ మొక్కలు కానీ పెడుతూ ఉంటాను. నేను ఎడేనియం కూడా ఇదే పాటింగ్ మిక్స్ని కలుపుకుంటాను. మీకు ఏదైనా సరే గార్డెన్ సాయిల్, రెడ్ సాయిల్ అయినా ఏ సాయిల్ దొరికితే ఆ సాయిల్ తీసుకోవచ్చండి. ఇసుక మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇసుక మాత్రం 2 పార్ట్స్ తీసుకోండి. Garden soil 2 parts, manure 2 parts. Cocopeat అస్సలు యూజ్ చేయకూడదండి. ఎందుకంటే దానికి సకలెంట్ మొక్క కాబట్టి వాటర్ ఎప్పుడు కూడా పోసింది పోసినట్టుగా వెళ్ళిపోతూ ఉండాలి. దీనికి అసలు మెన్యూస్ ఎప్పుడు మీరు ప్రతి మొక్కకి ఎలా ఇస్తారో అలాగే ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చు. ఇప్పుడైతే నేను కౌ మెన్యూర్ కలిపి పెట్టేస్తున్నాను కాబట్టి 1 మంత్కి ఒకసారి మీరు ఎలా అయితే ఇస్తారో అన్ని మొక్కలకి అలాగే దీనికి కూడా ఇచ్చేయచ్చు. ఇంకా పాట్కి నేను ఇక్కడ కొంచెం హోల్స్కి ఇలా కొబ్బరి పెంకుల్ని పెట్టుకుంటున్నాను. చాలామంది పాట్కి హోల్ ఉండాలా అని అడుగుతున్నారు. కంపల్సరీ హోల్ ఉండాలండి. ఏ మొక్క పెట్టినా సరే హోల్ లేకపోతే కనుక మొక్క తొందరగా డ్యామేజ్ అయిపోతుంది అనమాట మన దగ్గర నుంచి. ఇంకా ఈ కొబ్బరి పీచు కూడా ఉంది, దీన్ని కూడా నేను ఇలా అడుగున పెట్టేసుకుంటున్నాను. వాటర్ ఏదైనా ఉన్నా అబ్జర్వ్ చేసుకుంటుంది కిందకి, అందుకని దీన్ని పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ పాటింగ్ మిక్స్ కలిపేసి ఇందులో వేసేద్దాం. మొత్తం అంతా ఇలా కలిపేసుకోవడమే.
ఇలా లీవ్స్‌ని ప్లేస్ చేసేసుకున్నాను. ఈ లీవ్స్‌ని ఇలా మట్టిలో మనం వేసేసినా సరే మట్టి తాకితే మొక్క వచ్చేస్తుందనమాట. ఈ చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్నాయి కదా పక్కన, వాటిని మనం ఇలా హోల్స్‌లో పెట్టేసుకుందాం. ముందు మట్టిని బాగా తడిపి ఉంచుకోండి. చాలా చిన్న చిన్ని ప్లాంట్స్ కదా, చాలా సెన్సిటివ్‌గా ఉంటాయి. ఇలా వేసేసినా చాలు, ఈ ప్లాంట్‌కి కూడా రూట్ వచ్చేసింది చూసారా ఎంత బాగుందో క్యూట్‌గా. ఇలాంటివి చిన్న చిన్న ప్లాంట్స్‌లో పెట్టుకుంటే చాలా బాగా గ్రో అయిపోతాయి. మనకి రూట్స్ లేవు అనుకున్న వాటిని మనం ఇలా నేల మీద ఇలా వదిలేసినా చాలు, మళ్ళీ అవే చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా. మీరు ఇంకా ఫెర్టిలైజర్ ఏమైనా ఇవ్వాలి అంటే దీనికి సీవీడ్ చాలా బెస్ట్ ఫెర్టిలైజర్ అని చెప్పాలి. ఇంకా ఈ ప్లాంట్కి ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే పిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ, పెట్స్కి కానీ దూరంగా ఉంచాలన్నమాట. దీని సన్ లైట్ విషయంకి వస్తే కనుక 3-4 అవర్స్ సన్లైట్, ఇండోర్ ప్లాంట్ అనే అంటారు, కానీ ఇది సన్లైట్ తగిలితేనే మొక్క చాలా చక్కగా గ్రో అవుతుంది. కాబట్టి 3-4 అవర్స్ వచ్చే మార్నింగ్ సన్లైట్ వచ్చే ప్లేస్లో మాత్రం మీరు దీన్ని చక్కగా పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ఇండోర్లో మీరు పెట్టుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు ఏం చేస్తారు అంటే ఎక్కువగా 3-4 అవర్స్ ఎండ ఎటువైపు వస్తుందో చూసి అటువైపు పెట్టుకోవడానికి ట్రై చేయండి. దీని లీవ్స్ చాలా పెద్దగా గ్రో అవుతాయి కాబట్టి సన్లైట్ అనేది పర్ఫెక్ట్గా దీనికి సరిపోవాలి. అలా సరిపోయినప్పుడు మాత్రమే మొక్క చాలా హెల్తీగా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది. ఇంకా కొత్త కొత్త మొక్కల్ని కూడా ఇది మనకి ఇవ్వగలుగుతుంది. అండ్ సక్యులెంట్ పాటింగ్ మిక్స్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోండి. ఇంకా వాటరింగ్ అనేది టాప్ 2 లేయర్స్ కనుక డ్రై అయితే మాత్రమే నేను వాటరింగ్ చేస్తాను. మీకు అన్ని మొక్కలకి చేసినట్లుగా ఎప్పుడు వాటరింగ్ చేస్తే కనుక ఈ మొక్క డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. మీరు కలుపుకునే పాటింగ్ మిక్స్ పైన ఆధారపడి ఉంటుందండి. ఎప్పుడు తొందరగా వన్ డేకే పై లేయర్ డ్రై అయిపోతుంది అనుకుంటే ఆల్టర్నేటివ్ డేస్లో చేసుకోండి. లేదంటే కనుక 2 డేస్కి ఒకసారి చేసుకోండి. ఫస్ట్ టాప్ లేయర్స్ తడిగా ఉందా లేదా అనేది మాత్రం కంపల్సరీ అబ్జర్వ్ చేసుకుని మాత్రమే వాటరింగ్ చేయండి. రూట్స్ లేకుండా పడిపోయిన ప్లాంట్ కూడా ఒక 2 are 3 డేస్లో రూట్స్ వచ్చేస్తాయి. ఇక్కడ పడిపోయింది కానీ రూట్స్ ఏమీ లేవు చూసారా, దానికి కూడా మీరు ఇక్కడ పెట్టేస్తే అలా రూట్స్ వచ్చేస్తాయి. ఇది యాక్చువల్లీ ఫాస్ట్ గ్రోయింగ్ ప్లాంట్. దానికి నచ్చిన కండిషన్స్ ఉంటే కనుక ఎండ, వాటర్ అవన్నీ కరెక్ట్గా ఉంటే ఇది చక్కగా గ్రో అయిపోతుంది. ఈ లీఫ్కి మొక్కలు వస్తూనే ఉంటాయి, అవి కింద పడిపోతూ ఉంటాయి, మళ్ళీ ఆ మొక్కలు పెద్దవవుతూ ఉంటాయి, వాటి లీవ్స్కి మొక్కలు వస్తూ ఉంటాయి. ఇది ఒక సైకిల్ అన్నమాట, రిపీట్ అవుతూనే ఉంటుంది ఈ మొక్క.
The ending అనేది ఉండదన్నమాట. ఇంకా అలా రిపీట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే ఫ్రెండ్స్, ఇది మాత్రం నేలలో పెట్టకండి, బోల్డన్ని మొక్కలు వచ్చేస్తాయి. కుండీలో పెట్టుకుంటే మాత్రమే దీన్ని మనం అదుపు చేయగలం. ఇదండి మదర్ ఆఫ్ థౌజండ్ ప్లాంట్ విశేషాలు. పాటరింగ్, సన్లైట్, పాటింగ్ మిక్స్ ఇవన్నీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye. Happy gardening friends.